గట్టిగా చెప్పు.
అందరికీ నమస్తే అండి. మనం ఇంతకుముందు ఇక్కడ ఉన్న కేవీఎస్ కాలనీలో ఉన్న అపోలో ఫార్మసీ, ఇక్కడ ఇది పాత ఫార్మసీ. ఈ ఫార్మసీని మనము కొంచెం ఇరుకు అయిపోయిందని చెప్పేసి మనం కొత్త పెద్దగా చేయడానికి పక్కన ఉన్న కాంప్లెక్స్లోకి మార్చాము.
దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, దూరం.
పెద్ద డిఫరెన్స్ లేదు. మీరు ఇక్కడ ఈ పాత ఫార్మసీ ముందర నిలబడి కొంచెం కుడి పక్క చూస్తే మీకు కనిపిస్తుంది అది. కొంచెం సహకరించండి, అందరు సహకరించగలరు. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. హోమ్ డెలివరీ తర్వాత ఏమైనా సర్వీస్ కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి.
Okay, thank you. మీ పేరు?
Thank you. నా పేరు మహేష్ అండి.
ఓకే, ఈడ చెప్పు.
ఇది కొత్తగా మార్చిన ఫార్మసీ అండి. ఇక్కడ ఈ ఫార్మసీ మీరు లోపల చూస్తే బాగా పెద్దగా అందరికీ అనుకూలంగా ఉండేటట్టు చేయడం జరిగింది. కొంచెం అన్ని కొన్ని రకాలు దొరకనివి కూడా ఇక్కడ దొరికేదల్లా చే ప్లాన్ చేసాము. ఒకసారి లోపలికి రావండి. లోపలికి
ప్రతి ప్రోడక్ట్ మీ దగ్గర దొరుకుతుంది కదా?
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇక్కడే దొరుకుతుంది.
ఆల్మోస్ట్. అప్పుడు కొద్దిగా చిన్నగా అయిందని చెప్పేసి ఆ షాప్ పెద్దగా చేసుకున్నారు.
ఫార్మసీ పెద్దగా చేసాము.
స్టాఫ్ ఎంతమంది ఉంటారన్నా?
స్టాఫ్ మొత్తం eleven members eleven members.
Eleven members. మీరు ఇప్పుడు ఈ ఫార్మసీకి ఏది?
అన్ని కొత్త, ఇదంతా కొత్త ఫార్మసీ. మీకు ఈ ప్రతి నెల ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడ టీవీ కూడా ఉంటుంది, దాంట్లో డిస్ప్లే అవుతూనే ఉంటాయి. మీరు ఇక్కడ వచ్చి చూ చూడొచ్చు, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయనేది కూడా చూడొచ్చు.
ఓకే, మీరు ఏది దీంట్లో?
నేను ఇక్కడ వచ్చేసి సూపర్వైజర్ అండి, స్టోర్ సూపర్వైజర్.
సూపర్వైజర్. ఓకే, మీ పేరు అంటివి?
నా పేరు మహేష్ అండి.
ఓకే, సరే.
అందరికి నమస్తే అండి. మన ఫార్మసీ అపోలో ఫార్మసీ ఇంతకుముందు కేవీఎస్ కాలనీలో ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ ఉండింది. ఈ షాప్ని ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి పక్కన ఉన్న కాంప్లెక్స్లోకి ఈవీఎస్ కాంప్లెక్స్లోకి చేంజ్ చేసినాము. దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు, సహకరించగలరు.
Okay, thank you. మీ పేరు?
నా పేరు మహేష్ అండి.
మహేష్.